Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ మదనపల్లి దిగుమతి అయితే అన్ని భాగ్యలక్ష్మి మండి మండే అన్ని మండీలకు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు అయితే పోయింది. ఈరోజు రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే చెప్పుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. వెంటనే మీకు వీడియో అయితే అందరికంటే ముందుగా అయితే.